సత్య వాళ్ళ నాన్నకైతే ఇలా మెసేజ్ వస్తూ ఉంటుంది. ఒక అందమైన అమ్మాయి, ఆ అమ్మాయి పేరు సత్యభామ. ఆ అమ్మాయిని ఒక రౌడీ ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు అని మెసేజ్ వస్తుంది. అది వినగానే షాక్ అవుతూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఇక క్రిష్ అయితే సత్యాన్ని వెతుక్కుంటూ వాళ్ళ చెల్లి బావ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏంటి సత్య మీ దగ్గరికి వచ్చిందా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి లేదు రాలేదు, తెల్లవారు మా దగ్గరికి రాలేదు అనేది అంటూ ఉంటాడు. రూమ్లో కూడా లేదు, ఎక్కడికి వెళ్ళింది సత్య అని చెప్పేసి అయితే క్రిష్ అంటూ ఉంటాడు. ఏంటి సత్య మమ్మల్ని కలవడానికి కూడా రాలేదు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే క్రిష్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అప్పుడు వెయిటర్ అక్కడికి వచ్చి మీరు నైట్ కొందరు స్టూడెంట్స్ని కొట్టారు కదా, వాళ్ళు ఏం మేడంని ఏదైనా చేసుంటారేమో అని అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే క్రిష్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి వాళ్ళ వాళ్ళు ఉన్నారా ఇప్పుడు ఇక్కడ అని అంటే, లేరురా నైటే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటాడు. ఏంటి నైటే ఖాళీ చేసి వెళ్ళిపోయారా, నువ్వేం చేస్తున్నావు బాబాయ్, అలా ఎలా పంపించేస్తావు వాళ్ళని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి నన్నేం చేయమంటారా, వాళ్ళకి పని అయిపోయింది, వెకేట్ చేస్తామన్నారు, వెళ్ళిపోయారు, నాకు ఈ విషయం ఏం తెలియదు కదరా అని అంటూ ఉంటాడు. అలా ఎలా పంపించేస్తావు బాబాయ్ అని కోపంతో వాళ్ళ బాబాయ్ని అంటూ ఉంటాడు. కోపడ్డం కాదురా, కోడల్ని ఎలా తీసుకురావాలో చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ లోపల ఉంటాయి కదా, పద చూద్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సత్య వాళ్ళ అన్నయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, నీ వల్లే నా చెల్లి నా చెల్లికి పరిస్థితి వచ్చింది అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి క్రిష్ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. చాలా కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అయినా సత్య ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి బాగా ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారో అని ఆలోచిస్తూ ఉంటాడు.